హాయ్ ఫ్రెండ్స్, మేము ఆడుకో ఆడుకునే అలమార తయారు చేసుకున్నాము. దీన్ని చూడండి ఫ్రెండ్స్, ఇది వీటికి కావాల్సిన వస్తువులు: మూడు అగ్గిపెట్లు, అగ్గిపుల్లలు, గమ్, స్టిక్కర్స్, పేపర్ కావాలి. ముందుగా గమ్ తీసుకొని అగ్గి అగ్గిపెట్టి మీద ఇట్లా పూయాలి. ఇంకో అగ్గిపెట్టిని తీసుకొని ఇట్లా అతికించాలి. మళ్ళీ దాని మీద ఇట్లా గమ్ పూయాలి. ఇంకో అగ్గిపెట్టిని తీసుకొని అతికించాలి. అతికించిన తర్వాత అగ్గిపుల్లని తీసుకొని ఉడగా ఈరి చేయాలి. ఇది చేసుకున్న తర్వాత మనం అతికించుకున్న అగ్గిపెట్టెల మీద అతికించుకోవాలి. ఈ విధంగా అతికించాలి. ఇట్లా అతికించేసుకోవాలి. అతికించుకున్న తర్వాత అంతా కట్ చేసుకోవాలి. దీన్ని పేపర్తో కవర్ చేసేసుకోవాలి. ముందుగా అంతా గమ్ పూసేసుకోవాలి. ఇలా పూసేసుకొని దీని మీద కవర్ చేసేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి. వెనక కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ ఫోల్డ్ చేసేసుకొని అంటించుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, తయారైపోయింది. ఇప్పుడు మనం స్టిక్కర్స్ అది అంటించుకోవాలి. స్టిక్కర్స్ చూడండి ఫ్రెండ్స్, అగ్గిపెట్టి అరమర తయారైపోయింది. మీరు కూడా ఇలా చేస్తారు కదా ఫ్రెండ్స్. Thank you friends.
ఈ దేనికి వాడుకుంటారు మీరు?
ఆట ఆడుకోవటానికి వాడుకుంటాం మేడం.
ఆటల్లో ఏమేమి పెట్టుకుంటారు దాంట్లో?
బొమ్మలు పెట్టుకుంటాం, బొమ్మలు వస్తువులన్నీ పెట్టుకుంటాం.
ఏం ఆట ఏం ఆటలో పెట్టుకుంటారు?
బుడ్డీలు అట్లా పెట్టుకుంటారు.
బుడ్డీలాటలో పెట్టుకున్నాం. సరే.
మనం ఇలా డబ్బులు కూడా పెట్టుకోవచ్చు.
ఇంకా.